మహాజాతర, లక్షలాది మంది జనం, అన్ని తానై వ్యవహరించిన మంత్రి గారు తన నియోజకవర్గం ఆమె సామాజిక వర్గ కీర్తి కిరీటమైన అతిపెద్ద గిరిజన జాతర, పైగా జిల్లా మంత్రి, ఇలా అన్ని కలగలిసి అన్ని తానై జాతర నిర్వహణను భుజాలపైన వేసుకున్న అవుట్ రైట్ గా తనకు ప్రభుత్వానికి మంచి పేరొస్తుందని కూడా భావించారట.
తెలంగాణ కుంభమేళ జనజాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర గ్రాండ్గా జరిగింది. తాను పుట్టిన జన్మభూమి రుణం తీర్చుకునేందుకు ములుగు ఎమ్మెల్యేగా, జిల్లా మంత్రిగా తన సామాజిక వర్గ ఇలవేల్పు అయిన సమ్మక్క సారలమ్మ జాతరను సక్సెస్ చేసేందుకు తీవ్రంగా శ్రమించారు మంత్రి సీతక్క. ఇదే ఉమ్మడి ఓరుగల్లుకు జిల్లాకు చెందిన కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. అయినా ఆమె జాతరలో ఎక్కడా పెద్ద హడావిడి చేసినట్లు కనిపించలేదు. సీతక్క మాత్రం ప్రభుత్వం తరపున అన్నీ తానై మేడారంలోనే మకాం వేసి దగ్గరుండి ఏర్పాట్లను చూసుకున్నారు. అయితే కరెక్ట్ జాతర జరిగే మూడు రోజుల్లో అమ్మవార్లు గద్దెల మీదకు వచ్చిన సందర్భంలో తలెత్తిన సమస్యలు, భక్తులు పడ్డ ఇబ్బందులు చర్చనీయాంశంగా మారాయి. పోలీసుల ఆంక్షలు, అడ్డంకులు, భక్తుల ఆందోళనలు, ఆవేదనలు, తిట్ల దండకం సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది. అటెండర్ నుంచి మొదలు ఆఫీసు వరకు నలభై వేల మంది సిబ్బంది పనిచేసిన మేడారం జాతరలో మంత్రి సీతక్క ఆలోచనకు ప్రభుత్వ లక్ష్యానికి భిన్నమైన ఫలితాలు వచ్చాయన్న చర్చ జరుగుతోంది. అనుకున్నదొకటి అయ్యిందొకటి అన్నట్లుగా మారిపోయిందట సీన్. కొంతకాలంగా మంత్రి గారి ఒక సామాజిక వర్గానికి చెందిన పోలీస్ కోటరీ అడ్డుగోడ కట్టేసిందట. ఆ వర్గానికి చెందిన డీఎస్పీ, సీఐ ప్లాన్ ప్రకారం తమ అనుచరులైన అధికారులను ములుగు నిండా నింపేశారని పోలీస్ శాఖలో గుసగుసలు వినిపిస్తున్నాయి. విప్లవ రాజకీయాలకు నేలవైన మేడారం ప్రాంతంలో నెత్తురు చిందించిన అమరుడి స్తూపం జాతర ఏర్పాట్లలో రంగు మారడం, విప్లవ నేపథ్యంలో ఉన్న సీతక్క మంత్రిగా ఉన్న చోటు ఇలా జరగడం హాట్ టాపిక్ అయింది.